City News కి స్వాగతం.
ఈరోజు మన వరంగల్ గ్రేటర్ పరిధిలోని మన కౌన్సిల్ హాల్లో కమిషనర్ గారి ఆదేశాల మేరకి బాబు జగ్జీవన్ గారి జయంతి ఉత్సవాలను నిర్వహించడం జరిగింది. ఆ కాలంలో ఉన్నటువంటి లోపాలని సమాజ స్థాపన కోసం తాను పోరాటం చేసి 40 ఏళ్ల సుదీర్ఘకాలం పాటు వివిధ శాఖల మంత్రిగా పనిచేసి భారతదేశ అభ్యున్నతికి పాటుపడినటువంటి చిరస్మరణీయులు బాబు జగ్జీవన్ రావ్ ఈ జయంతి వేడుకల్ని నిర్వహించాలనే రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం ప్రకారం ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం అందరం కలిసి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా తన ఆశయ సాధన అన్నింటినీ కూడా అందరూ మర్చిపోకుండా ముందుకు తీసుకువెళ్ళే విధంగా బహుజనులు ఎవరైతే బాగుపడాలని చెప్పి తను ఆశించిండో ఆ బహుజనులకు సంబంధించినటువంటి ఆశయాలు సాధించడం కోసం ప్రతి ఒక్కరు కూడా పాటుపడాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.